నెల్లూరు నగరం సంతపేట పాతగుడ్డల మార్కెట్లో గురువారం రాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ప్రమాదంలో చిరు వ్యాపారులు తీవ్రంగా నష్టపోయారు. ఈ విషయం తెలుసుకున్న సీపీఎం, సీఐటియు నాయకులు సంతపేట మార్కెట్కు చేరుకొని ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. నష్టపోయిన బాధితులను కలిసి పరామర్శించి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా సీపీఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్, నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ చిరు వ్యాపారాలు చేసుకునే దుకాణాల్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరగడం అత్యంత విచారకరమని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం, మంత్రి నారాయణ, కలెక్టర్లు స్పందించి బాధితులను అన్ని విధాలా ఆదుకోవాలని కోరారు. నష్టపోయిన బాధితులందరికీ రెండు లక్షల నష్టపరిహారం చెల్లించి అండగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నాయకులు జి నాగేశ్వరరావు, అత్తిమూరి శ్రీనివాసులు, సూరి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతపేట మార్కెట్ సంబంధించినటువంటి ఈడ గత యాభై సంవత్సరాల నుంచి చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని గతంలో వీళ్ళు వ్యాపారం చేసుకునేవాళ్ళు, గుడ్డలు అమ్ముకుంటూ. ఆ పద్ధతిలో కార్పొరేషన్కి అనేక సార్లు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకి రూములు ఏర్పాటు చేస్తే ఒక వర్షాలు వచ్చినప్పుడు గుడ్లన్నీ తడిసిపోతుండే, చాలా నష్టం జరుగుతుంది అనేటువంటి దాంతో తెలియజేసినాక కార్పొరేషన్ అధికారులు అప్పుడు దీన్ని నిర్మాణం చేసి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా రూములు కేటాయించడం జరిగింది. తర్వాత ఆ రూముల్లో వ్యాపారం చేసుకుంటుండేవాళ్ళు. ఈ ఐదు సంవత్సరాల నుంచి కొంత గత పరిస్థితులు కాకుండా రూముల్లో వ్యాపారం చేసుకుంటున్నారు. అయితే రాత్రి ఏదైతే కరెంటు సర్క్యూట్ వల్ల కనీసం ఇరవై అంగళ్ళు బట్టలన్నీ పాడైపోయాయి, అవి పనికిరావు. ఒక్కొక్క అంగళ్ళలో కూడా పదిహేను వేలు, పదివేలు, ఐదు వేలు డబ్బులు కూడా ఏంటంటే ఏడే పెట్టిపోయే అలవాటు కొంతమందికి ఉంది. డబ్బులతో పాటు వ్యాపారం చేసుకున్న గుడ్డలు మొత్తం కూడా పాడైపోయాయి. సుమారు రెండు లక్షల ఉండేటువంటి సరుకు నష్టపోయారు. అందువల్ల ప్రభుత్వం వెంటనే పరిశీలించి ఈ ఇరవై అంగళ్ళకి రెండు లక్షల రూపాయల లెక్కన ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలనేటువంటిది వెంటనే కమిషనరు, కలెక్టరు జోక్యం చేసుకుని ఏదైతే నష్టపోయినారో పేదలు, వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళకి సహకారం అందించాలని మేము సిపిఎం పార్టీగా కోరుకుంటున్నాం.
నెల్లూరు సిటీలో నిరుపేదల మార్కెట్గా, బట్టల పాతగుడ్డల మార్కెట్గా ప్రసిద్ధిగాంచినటువంటి మార్కెట్ సంతపేటలో ఉన్నటువంటి పాతగుడ్డల మార్కెట్. అత్యంత నిరుపేదలుగా ఉన్నవాళ్ళు పండగల్లో కానీ సాధారణంగా ఇక్కడికి వచ్చి బట్టలు కూడా కొనుక్కుంటూ ఉంటారు. ఇక్కడ షాపులు నిర్వహించేటటువంటి వారు కూడా చాలా నిరుపేదలుగా ఉండేటటువంటి వారు, అప్పులతో చాలీ చాలినటువంటి బతుకులతో జీవిస్తున్నటువంటి వారే ఈరోజు ఈ సంతపేట ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఇక్కడ వ్యాపారులుగా, చిరు వ్యాపారులుగా ఉన్నారు. అత్యంత విచారకరం, దురదృష్టకరం. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగి మొత్తం సుమారు ఒక ఇరవైకి పైగా షాపులు ధ్వంసమయ్యాయి. ఆ షాపుల్లో ఉన్నటువంటి బట్టలన్నీ కూడా కొన్ని దగ్ధమయ్యాయి, మిగతా అన్నీ కూడా ఎందుకు పనికి రాకుండా పోయాయి. షాపులన్నీ కూడా బాగా డ్యామేజ్ అయ్యాయి. వీరి పరిస్థితి మా బ్రతుకు తెరువు ఏంటి అని చెప్పి ఈరోజు అరణ్య రోదన ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులందరూ కూడా తీవ్రమైనటువంటి ఆవేదనలో ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు కానీ మంత్రి గారు కానీ వీరందరినీ ఆదుకునేటటువంటి చర్యలు చేపట్టాలి.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.